హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సంతకు వచ్చాను. సంతకు వచ్చి కుండల కోసం వచ్చాను. కుండలు తీసుకుందాం. పెరిగిపోయా? పెద్దవి లేవా దీనికన్నా? ఎంతతో ఇస్తావు? యాభైయా? తగ్గదా? యాభై రూపాయలంట. రెండు ఇచ్చామా? రెండు తీసుకుంటున్నాను. పగలవా? ఇంకో కవర్ అయ్యి. ఫ్రెండ్స్, నేనైతే రెండు తీసుకున్నాను. రెండుకి వంద రూపాయలు ఇచ్చాను. ఫ్రెండ్స్, ఈ కుండలు ఎందుకు తెలుసా? దొరికినంత ఖర్చులు చేసేస్తాము కదా, ఈ డిబ్బులో వేసుకుంటే ఎప్పటికీ తీయడానికి అవ్వదు. అందుకే నేనైతే రూపాయి రూపాయి దొరికిందల్లా డిబ్బులో వేస్తాను అనేసి రెండు కుండలు తీసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.